మీ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఎమ్మెల్యే స్థాయి నుంచి ఎంపీ స్థాయి వరకు అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి వెళ్తూ ఉంటే ఒక విష్ణువర్ధన్ రెడ్డి గారు మాత్రమే తెలుగుదేశం పార్టీలో నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చారు.
అవును అవును.
ఏమనుకోవాలి దీన్ని?
అంటే ఇందాక మీరు ఒక క్వశ్చన్ అడిగారు కదా, పదవి కోరుకుంటారా గౌరవం కోరుకుంటారా, దాంట్లోనే ఆన్సర్ ఉంది.
అంతేనంటారా?
దానికి సపరేట్గా అనేది ఆన్సర్ ఇవ్వలే.
ఓకే ఓకే.
గౌరవం ఏడు దక్కింది కాబట్టి ఇటు వచ్చాం. పదవి కోరుకునే వాడైతే ఎక్కడ దగ్గర పోతాం, ఏ పార్టీ అధికారంలోకి వస్తుందని బేరీ చేసుకొని అంత క్యాలిక్యులేషన్ చేసుకొని, పదవి కాదు కదా ముఖ్యం, గౌరవం. ఇక్కడ గౌరవం దక్కింది, గౌరవం దక్కింది కాబట్టి ఇటు వచ్చాం. తర్వాత మీరు అన్నదానికి కూడా ఇంకోటి చెప్తున్నాను, అందరు తెలుగుదేశంలోకి వెళ్తున్నారు, తెలుగుదేశం ఎడ్జ్ ఉందని మీ అంటే ఇండైరెక్ట్గా మీరు చెప్పారు అనుకుంటారని ఉద్దేశంతో. నా ఉద్దేశంలో అయితే ఫస్ట్లో అనిపించింది నాకు కూడా తెలుగుదేశం పార్టీ ఎడ్జ్ ఉందని. నిన్న జగన్మోహన్ రెడ్డి గారి సభలు చూసిన తర్వాత టౌన్లో కొంత గవర్నమెంట్ అందరూ ఖచ్చితంగా కొంత వ్యతిరేకత డెఫినెట్గా ఉంటుంది. లేదు మేమంతా బ్రహ్మాండంగా ఉన్నామని చెప్తాం తప్ప ఎవరైనా సరే, అది వైసీపీ గవర్నమెంట్ కానీ తెలుగుదేశం గవర్నమెంట్, పట్టణ ప్రాంతాల్లో కొంచెం వ్యతిరేకత ఎక్కువ.
ప్రభుత్వ వ్యతిరేకత సార్.
మిగతా రూరల్ ఏరియాస్ అంతా నాకు తెలిసి కనపడాల నా సొంత అభిప్రాయం.
సో అర్బన్లో అయితే కొంచెం ప్రభుత్వ వ్యతిరేకత ఉంది.
ప్లస్ ఇంకోటి, నిన్న మేము జగన్మోహన్ రెడ్డి గారి సభ జరిగింది, సిద్ధం సభ జరిగింది.
అవును సార్.
సిద్ధం సభ మీరు వచ్చారు లేదో నాకు తెలియదు, మేము చూసాం. బహుశా ఆయన చెప్పేదంతా ఒకటే చెప్తున్నారు, చంద్రబాబు గారు చేయగలరా లేదా, నేను చేసి చూపించాను, నాకు నేను మీ కుటుంబంలో ఏదైనా మేలు జరిగి ఉంటే నాకు ఓటేయండి అని.
మేలు జరిగింది అనిపిస్తేనే నాకు ఓటేయండి.
ఆ పదం
సో ఇది ఒక వీరోచితమైన పిలుపు, ఇది ఎవరైనా కాదని నేను సత్యం సార్.
అంత అదొకటే. సరే ఆయన ఎట్లా పిలిచారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏం పిలిచారు అనేది పక్కన పెట్టేస్తే, మీరు గమనించుంటారు, నేను గమనించాను, ఇది నేను నా వ్యక్తిగతంగా చెప్తున్నా పార్టీతో పని. జగన్మోహన్ రెడ్డి గారి సభలో మాస్ ఫాలోయింగ్ బాగుంది. ఎందుకంటే అది ఎండలో పెట్టని ఇంకెక్కడన్నా పెట్టని, నిన్న కావాలి సభ చూసాం, జస్ట్ దగ్గర దగ్గర 3 గంటల నుంచి నేను 3కే వెళ్ళాను సభ దగ్గర, 3 నుంచి ఉన్నాను స్టేజ్ మీద ఉన్నాను, 3 నుంచి కేరింతలు కొడతానే ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు రాబోయిన వాడు, ఎక్కడ ఎవరు కదల్లా, కేరింతలు కొడుతున్నారు.
ఓకే ఓకే.
జనరల్గా ఏంటంటే అందరూ జనం వచ్చారు, ఏదేదో వాళ్ళకి ఏదో ఇస్తే కదా వస్తారు అంటే అది ఎవరేం జరిగేది, అది కామన్గా జరిగేది.
ఏ పార్టీ నాయకుడు ఏ పార్టీ సభ పెట్టినా
ఏ పార్టీకైనా ఏ పార్టీ సభ పెట్టినా అది కామన్గా జరిగేది. కాబట్టి మాస్ ఫాలోయింగ్ రెస్పాన్స్ ఎట్టుందనేది మనం గమనించుకోవాల్సింది. ఇదే అసలు సర్వే అంటే మెయిన్ అదే. మీరు కూడా గమనించండి, మాస్ ఫాలోయింగ్ రెస్పాన్స్ ఎట్టుందంటే ఓ అని వస్తుంది. ఆ మాస్ ఫాలోయింగ్ ఉంది కాబట్టి నేనైతే వైసీపీ గవర్నమెంట్ వస్తుందని ఖచ్చితంగా నమ్ముతాను.
డిసైడ్ అయిపోయారు.
నేను డిసైడ్ అయ్యి అది
ఓకే ఓకే. సో ఆ నిర్ణయానికి ఆ సానుకూల పవనాల్లో ఈ విష్ణువర్ధన్ రెడ్డి గారు లాంటి సమర్థవంతమైన నాయకులు జత కావడం కూడా ఈ పార్టీకి ఇంకా
ఖచ్చితంగా ఇప్పుడు 100% అంతే కదా. అప్పుడు వేడి నీళ్ళు చన్నీళ్ళు తోడని ఒక వ్యక్తి వస్తుంటే బలం పెరగద్దు కదా ఆటోమేటిక్గా.
ఓకే
పెద్ద చిన్న ఎంత బలం ఎంత మేరకు అనేది పక్కన పెట్టేస్తే ఖచ్చితంగా బలం పెరగద్దు కదా, 100% పెరగద్దు కదా.
okay sir,
ఆయన అభిమానించే వాళ్ళంతా అట్టే వేస్తారు కదా.
ఓకే సార్, మీ కావలి నిన్న మొన్నటి వరకు నువ్వా నేను అని కొనసాగుతున్న పోరులో విష్ణువర్ధన్ గారు రాక ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నెత్తిని పాలు పోసి అనుకోవచ్చు.
అట్లా ఎన్ని ఆడ మనం నెత్తిన పాలు పోయటం ఎన్ని కాదు కానీ ఖచ్చితంగా గెలిపైతే ఈజీ అయింది కదా, అంతే కదా.
అయింది కదా,
ఇప్పుడు గెలుస్తామా లేదా అనే పరిస్థితి నుంచి గెలిచేసామంటే ముందు కార్యకర్తకి మంచి భరోసా కదా నాయకుల కంటే.
గెలిచేసామని ధీమా నాకు వచ్చారు సార్.
ఇప్పుడు భయభయంగా పనిచేసేదానికి ధీమాతో పనిచేసేదానికి చాలా తేడా ఉంటుంది. ధీమాతో పనిచేసేటప్పుడు ఏమవుద్దంటే అది ఆ పార్టీకి మంచి ఉపయోగకరంగా ఉంటుంది. డల్గా పనిచేయటం అంటే కష్టం ఉంటుంది.
ఓకే సార్, న్యూట్రల్
అది అదేమాగా పనిచేసే ఊపైతే వచ్చింది కదా.
కామన్ పీపుల్ విషయానికి వద్దాం, పార్టీలకు అతీతంగా ఉండే విషయం గురించి మాట్లాడదాం. సో విష్ణువర్ధన్ రెడ్డి అంటే ఒక బలమైన నాయకుడు, మంచి నాయకుడు, ప్రజాసేవకుడు ఈ పార్టీలోకి వచ్చారు కాబట్టి మనం కూడా వెళ్ళిపోదాం అని చెప్పి కామన్ పీపుల్ అనుకుంటున్నారా?
ఖచ్చితంగా అనుకుంటారు కదా. ఇప్పుడు ఆయన వచ్చారు అంటే ఇప్పుడు జనరల్గా ఏం జరుగుద్ది అంటే ఇప్పుడు పైన కాదు కదా, రేపు సమస్య వచ్చింది మన సమస్య తీర్చే నాయకుడు ఎక్కడున్నాడు అని ఆలోచిస్తారు ఎవరైనా, అంతే కదా. ఇప్పుడు విష్ణువర్ధన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నా లేకపోయినా 15 సంవత్సరాలు అధికారంలో లేము వాస్తవంగా మేము.
సార్,
ఆయన విష్ణువర్ధన్ రెడ్డి గారు ఇంటికి మీరు గమనించారు కదా, మీరు కూడా ఇంటర్వ్యూలు చేస్తున్నారు, చూస్తున్నారు కదా, ఎట్లున్నారు జనం, ఎందుకున్నారు?
అవునండి, అవును సార్.
జనం కోసం ఆయన నాయకుడు ఉన్నాడు కాబట్టి, జననాయకుడు కాబట్టి ఆయన ఎన్నికెడతా ఉన్నారు. మిగతా వాళ్ళకి ఆయనకి పోలిక లేదు కదా. ఒక రకంగా చెప్పాలంటే మీకు ఇంతకుముందు ఇంటర్వ్యూలో కూడా చెప్తున్నాను, నెల్లూరు జిల్లాలో జనబలంగా నాయకుడు ఎవరంటే విష్ణువర్ధన్ రెడ్డి.
పార్టీలతో ఫలితాలతో సంబంధం లేని బలం అయింది.
సంబంధం లేని. ఎందుకంటే ఓడినా గెలిచినా మనకు సమాధానం చెప్తాడు, ఖచ్చితంగా మనం ఆయన వెనక నమ్ముకోవచ్చు అనే ధైర్యం ఆయన దగ్గర ఉంది. మిగతా వాళ్ళ దగ్గర ధైర్యం కనపడదు కదా, కొంచెం కష్టం.
కనపడదు.
అంటే పార్టీ వాళ్ళంతా ఏంటంటే పార్టీని చూసే ఓటేస్తారు కదా అనే ఫీలింగ్లో ఉంటారు. ఇక్కడ ఏంటంటే సొంత బలం,
మీ పార్లమెంట్ పరిధిలో ఎలా ఉండదు సార్ బలాబలాలు? విపిఆర్, విజయసాయి రెడ్డి ఇద్దరు బలమైన అభ్యర్థులు.
ఇద్దరు బలమైన అభ్యర్థులు కాదని మనం ఎట్లా చెప్తాం.
ఎలా ఉంది ప్రజెంట్ పార్టీకి జనాల స్పందన ఎలా ఉంది?
ఇప్పుడు వివిఆర్ గారికి కొంచెం మంచి వ్యక్తి అని నేమ్ ఉంది, కానీ అటు చూస్తే ఇటు విజయసాయి రెడ్డి గారు కూడా ఖచ్చితంగా స్వామిడి అనే పేరు ఉంది.
విపిఆర్ సౌమ్యుడు అనే పేరు ఉంది.
అంటే వ్యక్తిగతంగా చూస్తే నా ఒపీనియన్ ఏంటంటే మాస్ ఫాలోయింగ్ ఉంది కాబట్టి విజయసాయి రెడ్డికి ఎడ్జ్ ఉంటుందని ఖచ్చితంగా నమ్ముతున్నా.
ఓకే సార్. సో మొత్తానికి 7 సెగ్మెంట్లలో.
7 సెగ్మెంట్లలో ఖచ్చితంగా ఈయన రోజు రోజుకి బలం మారుతుంది వాస్తవం చెప్పాలి.
ఇంకా నూతన చేరికలు ఏమైనా ఉండే అవకాశం ఉందా సార్? మీ కావలి కావచ్చు, నెల్లూరు పార్లమెంట్ పరిధిలో కావచ్చు.
ఖచ్చితంగా ఉంటాయి, లేకుండా ఎట్లా ఉంది. ఇంకా చాలా టైం ఉంది కదా, ఇంకా 1 month పైన ఉంది కదా. ఇప్పుడిప్పుడే మేము వచ్చాము, మమ్మల్ని ఫాలో అయ్యి వచ్చేవాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఇంకా మా
అదే సార్, మాకు తెలిసిన విషయం కూడా ఇటు దగదర్తి మండలం కావచ్చు, ఇటు అల్లూరు కావచ్చు, ఇటు బోగోలు కావచ్చు, కొంతమంది విష్ణువర్ధన్ గారి నాయకత్వంలో వైసీపీకి రాబోతుందని చెప్పి తేలుతుంది.
అంటే ఈయన హామీ మీద రావాలని కోరిక. అంటే ఇందాక మీరు అడిగారు కదా క్వశ్చన్, ఖచ్చితంగా ఆయన హామీ ఇస్తేనే రావాలనే ఆలోచనతో కొంతమంది ఉన్నారు.
అదే సార్, పార్టీలతో ఫలితాలతో సంబంధం లేకుండా కేడర్ని కాపాడుకునే కెపాసిటీ ఉన్న నాయకుడు విష్ణువర్ధన్ రెడ్డి గారు కాబట్టి మేము అటే వెళ్తాం అని కొందరు అంటున్నారు
ఆ హామీ ఎందుకు అడుగుతున్నారు? ఆయనతో రావాలనే కోరికలో ఉన్నారు. మమ్మల్ని సంప్రదించడం కూడా జరుగుతుంది. అయితే మనం ఇప్పుడే మన ఈ మధ్య కదా జాయిన్ అయ్యాము, తర్వాత నిలబడ్డ అభ్యర్థులకు కానీ ఎవరికి ఇబ్బందులు జరుగుతుంది కదా, మనం ఇబ్బంది పెట్టాలనే ఆలోచన కాదు కదా, వాళ్ళ ఆలోచన కూడా తీసుకోవాలి కదా.
సార్. Okay ఓకే
అభ్యర్థుల ఆలోచన కూడా తీసుకొని దాన్ని బట్టి ప్రయత్నం చేస్తాడు సార్.
ఓకే సార్, మీ కావలి నియోజకవర్గ విషయానికి వస్తే విష్ణువర్ధన్ రెడ్డి గారి రాక ముందు రాక వెనక అనేలాగా ఉండేటట్టు ఎలక్షన్ అనుకోవచ్చా?
ఖచ్చితంగా అంతే కదా, అందరూ మేము అనుకునేది కాదు. మీకు ఇప్పుడు మీరు బజార్లో పోతే మీకు చెప్తారు, నేను చెప్పొచ్చు మా నాయకుడు వల్లే బ్రహ్మాండం అని. నేను చెప్పడం కాదు కదా, ఇంపార్టెంట్ జనం చెప్పాలి.
సార్.
ఇప్పుడు ఎవరి నాయకుని వాళ్ళు గొప్పగా పొగుడుకుంటారు, దాంట్లో తప్పేం లేదు. మేము పొగుడుకుంటాం తప్పే ఉంది, దాంట్లో విచిత్రమే ఉంది. జనం ఏమంటున్నారు అనేది మీరు చెప్పాలి.
ఓకే సార్, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కండువా కప్పించుకున్న అనంతరం, అలాగే మేమంతా సిద్ధం సభ పాల్గొన్న అనంతరం ప్రతాప్ కుమార్ రెడ్డి గారితో విష్ణన్న వర్గీయులు కలిశారు.
అంటే మొన్న సిద్ధం సభ అప్పుడు కొంతమేర కలవటం జరిగింది. అదే కొంచెం చెప్పాను కదా,
రిసీవింగ్ ఎలా ఉంది? రిసీవింగ్ ఎలా ఉంది ప్రతాప్ గారు అప్పటికి ఇప్పటికి?
ప్రతాప్ రెడ్డి గారు ఇప్పుడు అభ్యర్థి కదా, రిసీవింగ్ లేకుండా ఎట్లుంటాడు ఆయన? ఖచ్చితంగా రిసీవింగ్ ఉంటుంది. రిసీవింగ్ లేకుండా చేయాల్సిన అవసరం ఆయనకు కూడా ఉంది, ఆయన కావాలి కదా ఖచ్చితంగా. రిసీవింగ్ ఉంటుంది, రిసీవింగ్ లేకుండా ఎందుకు ఉంటుంది?
ఓకే
100% రిసీవింగ్ ఉంటుంది. కాకపోతే చెప్పాను కదా ఇందాకే, ఆయనకి కొన్ని సమస్యలు ఉంటాయి. ఇప్పుడు వార్డులో పోతాం, ముగ్గురు నలుగురు నాయకులు, మళ్ళీ మస్తాన్ రావు గారు వర్గం అని, ఆ వర్గం అని, ఈ వర్గం అని, జనరల్గా చాలా ఉంటాయి.
ఓకే ఓకే ఓకే.
ఈ సమస్యలన్నీ అధిగమించాలి కదా నాయకుడు అనేవాడు. అధిగమించాలంటే ముందు నాయకులు కూర్చొని మాట్లాడుకొని ఎక్కడ ఏం చేద్దాం, ఏంది, ఎలా చేద్దాం అనేది వాళ్ళు ఇంకా ఒక నిర్ణయానికి వస్తారు. వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువగా కలిసిమెలిసిపోయే అవకాశం ఖచ్చితంగా 100% ఉంటుంది. ఎందుకంటే ముందు ముందు ఏలు పెట్టి ఆడ ఏడ క్లంజినెస్ తెచ్చుకోకూడదు కదా. ఆ ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు. సార్తో మాట్లాడి ఎక్కడ ఎట్లా చేద్దామని ఒక 2-3 రోజులు నాకు తెలిసి డిసైడ్ అయ్యొద్దు అనుకుంటాం అంతే.
మొత్తానికి మీ కావలి నియోజకవర్గంలో ప్రజెంట్ కమర్షియల్ పాలిటిక్స్ నడుస్తున్నాయి అనుకోవచ్చా సార్?
అసలు పాలిటిక్సే కమర్షియల్, ఇంక దానికి కమర్షియల్ లైఫ్ ప్రాంతీయ పార్టీలు ఎప్పుడు వచ్చినాయో అప్పుడు అన్ని కమర్షియల్ పాలిటిక్స్ అయిపోయినాయి.
అది కావాలి అధికంగా ఉందా?
అది కావాలా లేకపోతే నెల్లూరా ఇంకోది ఇక్కడ అనుకుంటాం అనవసరం.
కావాలి అదేమైనా అధికంగా ఉందా?
కమర్షియల్ అంటే కమర్షియల్ ఖచ్చితంగా. నేను ఇందాకే చెప్పాను, అధికం ఎక్కువ తక్కువ అనేది మనం ఎట్లా చెప్పగలం?
దానికి కమర్షియలైజ్ అయిపోయింది.
ఖచ్చితంగా ఎప్పుడూ అయిపోయింది. మీకు ఇంత ముందు కూడా చెప్పాను కదా ఇంటర్వ్యూలో, పార్టీలు కమర్షియల్, పార్టీలే కమర్షియలైజేషన్ అయిపోయింది.
సార్, కామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి వర్గం, బిఎంఆర్ గారి వర్గం, కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారి వర్గం, సో ఇవన్నీ సంఘీభావంగా ఏకతాటిపైకి వచ్చి పనిచేయాలి. ఇది కాస్తంత కష్టంతో కూడుకున్న పని.
కష్టం అయితే ఏం కాదు. నాకు తెలిసి మొన్న మేము పార్టీలో జరగముందే విజయసాయి రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు, మస్తారావు గారు వాళ్ళు వచ్చారు. ఎట్లా ఏం దిశానిర్దేశం చేసుకున్నాం, కమిటీలు వేసుకుందామని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా తొందరలో కమిటీలు వేస్తారు. వేసిన తర్వాత ఎవరు ఇబ్బంది పడకుండా, అంతేగాని కష్టం అనేది సమస్య ఏం లేదు, కష్టమే ఉంటుంది. కాకపోతే వదిలేస్తే కష్టం. ఇప్పుడు కమిటీలు వేస్తాం అనుకున్నారు, వాళ్ళ కమిటీ వాళ్ళు కూడా కాలేదనుకో, పైన వీళ్ళు ఉన్నారు కదా, చూసుకుంటారు ఖచ్చితంగా.
ఓకే సో ఎన్నో ఆశల మధ్య ఇవే నా చివరి ఎన్నికలు అంటూ మాట్లాడినటువంటి విష్ణువర్ధన్ రెడ్డి గారు అనుకోని పరిస్థితులు ఈరోజు కోర్టులో లేరు. ఈ విషయం పైన మీరు కొంత బాధపడ్డారు
అదైతే ఖచ్చితంగా మాకు బాధాకరం. ఎందుకంటే ఖచ్చితంగా మేము ఆయన ఎమ్మెల్యేగా చూడాలని కోరుకున్నాం. అదైతే 100% ఇప్పటికీ బాధ ఉంటుంది, ఎప్పటికీ బాధ ఉంటుంది ఖచ్చితంగా.
ఇప్పటికీ బాధ. సో గవర్నమెంట్
ఆయన ఆఖరిసారి అని చెప్పినా నెక్స్ట్కైనా పరిస్థితులకు అనుకూలంగా పోయి నెక్స్ట్ అయినా ఆయన మేము ఎమ్మెల్యేగా అయితే చూసుకోవాలని కోరిక మాకు బలంగా ఉంది.
బలంగా ఉంది, విష్ణు సైన్యం బలంగా ఉంది,
ఖచ్చితంగా సైన్యం మొత్తానికి బలంగా ఉంది.
బలంగా ఉంది.
ఖచ్చితంగా అది బాధాకరమే కదా, బాధాకరం కాదని ఎట్లా చెప్తాం.
ఓకే
సరే పరిస్థితులు అనుకూలించలేదు లేకపోతే ఏదన్నా కానీ కారణాలు ఏమైనప్పటికీ అదైతే బాధ
ఓకే సార్. సో ఆయన పోటీ చేయలేకపోవడం మీకు చాలా బాధాకరమైన విషయం అంటూ ఉన్నారు. ఆయన ఎప్పటికైనా ఎమ్మెల్యేగా ఒక సముచితమైన స్థానంలో చూడాలన్నది మీ లక్ష్యం, అభిమతం.
ఖచ్చితంగా
రేపు జగన్మోహన్ రెడ్డి గారు మీరు అనుకున్న విధంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే విష్ణువర్ధన్ రెడ్డి గారికి ఒక సముచితమైన స్థానం ఉంటుందని మీరు ఆశిస్తున్నారా?
మేమైతే నమ్ముతాము, ఖచ్చితంగా నమ్ముతాము.
నమ్ముతున్నారు.
ఎందుకంటే అధికారంలోకి ఉంటే కాకపోతే మాకు సమస్య ఎక్కడ వస్తుందంటే సార్ దేని ముందుకు పోడు, నాకు ఇది కావాలి అది కావాలని అడగడు, వాళ్ళు గుర్తుపెట్టుకుని ఇవ్వాలి. సమస్య అది మనకు తెలియదు.
ఓకే ఓకే. ఒకరు అడగడం తెలియదు.
నేను వచ్చాను కదా, నేను ఉన్నానని చెప్పుకోడు. ఇప్పుడు పార్టీ టికెట్ కోసం ఎట్టయితే వాళ్ళే నా దగ్గరికి రావాలనుకుంటాడు, రేపు పదవి అయినా ఏదైనా కావాలన్నా కూడా అట్టే అనుకుంటాడు. నేను చేశాను కదా కష్టపడి, వాళ్ళే నన్ను గౌరవించాలి కదా అనే ఫీలింగ్లో ఉంటాడు. అది ఒకటే మాకు కొంచెం డౌట్ అయింది అంతే.
కొంచెం బాధాకరమైన విషయం. సో జగన్ గారి దగ్గర నుంచి మాత్రం విష్ణువర్ధన్ రెడ్డి గారికి గౌరవం ఉంటుంది అనేది మాత్రం కాదనేది సత్యం.
100% అదైతే ఆ గౌరవం అయితే ఇప్పుడు కాదు, ఎప్పుడు గౌరవం ఉంది.
100%. Okay sir.
Telugu Desam పార్టీలోకి వచ్చామని కాదు, ఎక్కడైనా చూసినా విష్ణు అంటే కౌగులించుకునే స్టార్టింగ్ నుంచి ఉంది.
Okay okay sir.
దాని వరకు మనం పదవి పక్కన పెట్టేస్తే గౌరవం విషయంలో ఆయన కాడ ఎప్పుడు మనకు తేడా రాలా.
Okay sir. Vishnuvardhan Reddy గారి అంతరంగం ఎరిగిన వ్యక్తిగా, అంటే ఆయన కష్టాలను సంతోషాలను తోడుండే వ్యక్తిగా మీకు ఓకే సార్.
ఆయన అంతరంగం తెలుసుకోవాలంటే మన వల్ల కాదులే కానీ
ఆయన కష్టాల్లోనూ సుఖాలను కొంచెం దగ్గరగా ఉంటారు, ఆయన మనస్తత్వం తెలుసు మీకు. సో ఇలాంటి మంచి వ్యక్తిని రాజకీయంగా అణగదొక్కటం కొరకు ఏమైనా తెలుగుదేశం పార్టీ నాయకులు కుయుక్తులు పొందని అనుకోవచ్చా మీ నియోజకవర్గ స్థాయిలో?
ఆయన్ని అనగదొక్కటం అనే పదం మాత్రం కరెక్ట్లే కాదులే కానీ వాళ్ళు పైకి రావాలన్న ఆలోచనతోటి కొంచెం చేశారు.
చేశారు.
ఖచ్చితంగా అంతే కదా రాజకీయంలో ఉన్నప్పుడు. అది ఈయనకి తెలియదు కానీ మిగతా వాళ్ళు వాళ్ళ ఎగ్జిస్టెన్స్ కావాలని కోరుకుంటారు కదా. వాళ్ళ ఎగ్జిస్ట్ కావాలన్నప్పుడు ఈయనైతే తప్పులు చేయలేడు కానీ మిగతా వాళ్ళు ఖచ్చితంగా నేనే ఉన్నాను సపోజ్ ఆయన స్థానంలో నేనే ఉన్నాను, ఆయన స్థానం కాకుండా వేరే స్థానంలో నేను ఉన్నాను, నేను కూడా అట్టే ప్రవర్తిస్తా జనరల్గా. ఆయనలాగా అంత గొప్పగా ఉండాలంటే మన వల్ల కాదు కదా, అవతల వాళ్ళు చేస్తారు కదా, నా ఎగ్జిస్టెన్స్ పోయేదాన్ని నేను ఎందుకు ఒప్పుకుంటాను? అందుకని ఖచ్చితంగా తప్పులు చెప్పొచ్చు, ఒప్పులు చెప్తే అది పైన
నాయకుడు గుర్తించలేకపోయాడు, దీన్ని కంట్రోల్ చేసుకోలేకపోయాడు.
పైన అది వాళ్ళు చేసుకో. ఇప్పుడు మనం కింద వాళ్ళని నిందించడం అనవసరం నా దృష్టిలో అయితే.
Okay sir, okay.
ఇప్పుడు ఎవడో ఏదో చెప్పాడు, వాడి వల్ల ఇట్లా జరిగింది అంటారు ఇక్కడ అందరూ. ఇది కాదు కదా నాయకత్వం. పార్టీ నాయకత్వం ఏం చేస్తుంది? నీ ఇంటెలిజెన్స్ ఏమైంది, నీ కథ ఏమైంది? ఇప్పుడు డబ్బు ఒకటే ప్రధానం కాదు కదా, అన్ని కరెక్టే, అన్ని కావాలి కదా.
అవును సార్.
నేనైతే నాయకత్వాన్ని నిందిస్తాను 100%. నేనైతే
అధినాయకత్వం ఉందనే పొరపాటు జరిగింది.
ఖచ్చితంగా అంతే కదా. ఇప్పుడు మన ఇద్దరమే ఉన్నాం అనుకున్నాం సపోజ్, నీ ఎగ్జిస్టెన్స్ కోసం నువ్వు పోరాడతావు, నేనైతే పోరాడను అనుకుందాం కాసేపు.
సార్.
నాయకత్వం మీరు పోయి నా మీద చాలా చాడీలు చెప్పారు, ముందు నా వర్షం కూడా వినాలిగా నాయకత్వం అనేవాడు, వింటే కదా నీకు వాస్తవం తెలిసేది.
ఖచ్చితంగా.
దాంట్లో నేను నిన్ను తప్పట్టను. ఎందుకు తప్పట్టను? నీ ఎగ్జిస్టెన్స్ కోసం నువ్వేమైనా చెప్తావు. నాయకుడు అనేవాడు మనకు మేలు జరుగుతుందా కీడు జరుగుతుందా అనేది అతను ఆలోచించుకోవాలి.
ఓకే.
ఇప్పుడు మీకైతే ఇబ్బంది అయినది కదా. ఒకవేళ సపోజ్ రేపు ఏదైనా అన్యాయం జరిగింది, ఎవరు వల్ల ఎవరు ఇబ్బంది పడతారు? పార్టీ కదా ఇబ్బంది పడతారు,
పార్టీ ఆ సంబంధిత లోకల్గా ఉన్నటువంటి క్యాడరు వాళ్ళ పాత్ర మొత్తం.
వాళ్ళు కదా ఇబ్బంది పడతారు. అదే కదా పాపం లోకల్ క్యాడర్ కూడా పాపం తెలుగుదేశం క్యాడర్ ఈ కోసం చాలా ప్రయత్నం చేశారు, వాళ్ళకి మాత్రం హ్యాట్స్ ఆఫ్.
Okay okay
నాయకత్వం కరెక్ట్గా లేదు 100%.
okay okay sir. Sir, మీ విషయానికి వస్తే విష్ణువర్ధన్ రెడ్డి గారు పోటీ చేస్తారన్న విషయం తెలిసినప్పటి నుంచి మీ కావలి పరిసర ప్రాంతాల్లో కూడా మీరు కూడా కొంత క్యాడర్ని సమీకరించుకున్నారు. సో వాళ్ళందరికీ ఇప్పుడు ఏమని చెప్తున్నారు?
ఖచ్చితంగా అంటే క్యాడర్ సమీకరణ ఇప్పుడు అదే ఇప్పుడు కూడా ఇందాక కూడా మీకు చెప్పాను, ఆయన భరోసా ఇస్తే ఏమంటుండే పార్టీ ఏదైనా కానీ రావాలనే ఆలోచనలో ఉన్నారు.
అంతే సార్.
ఆ క్యాడర్ ఇప్పటికీ ఆడికి బాల. కాకపోతే మనం ఎంతవరకు భరోసా ఇవ్వగలం అది కూడా తెలుసుకోవాలి కదా.